దీపావళి పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీని ఆసరాగా చేసుకుని ఆర్డీఏ చెక్ పోస్టుల వద్ద అక్రమ వసూళ్లు జరుగుతున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు రంగంలోకి దిగారు. తెలంగాణ వ్యాప్తంగా పలు అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టులపై శనివారం రాత్రి నుంచి ఆదివారం వరకు ఏకకాలంలో మెరుపు దాడులు నిర్వహించారు. ఈ సోదాల్లో పలుచోట్ల లెక్కల్లో చూపని భారీ మొత్తంలో నగదును స్వాధీనం చేసుకున్నారు. సంగారెడ్డి జిల్లాలోని మడ్గి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వరావుపేట అంతర్రాష్ట్ర చెక్పోస్టులతో పాటు ఆదిలాబాద్, కామారెడ్డి, కొమరంభీం జిల్లాలోని పలు ఆర్డీఏ చెక్పోస్టుల వద్ద ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఈ దాడుల్లో భాగంగా కొమరంభీం జిల్లాలోని బురాజ్ చెక్పోస్టులో ఒక లక్ష ఇరవై ఆరు వేల, వాంకిడి చెక్పోస్టులో ఐదు వేల వంద అక్రమ నగదును అధికారులు గుర్తించి సీజ్ చేశారు. అయితే ఇదే తరహాలో కామారెడ్డి జిల్లా మద్నూరు మండలం సాలబత్పూరు ఆర్టీఓ చెక్పోస్టుల్లోనూ సోదాలు జరిగాయి. బిక్కనూరు మండలం పొందుదుర్తి ఆర్డీఏ చెక్పోస్టు వద్ద ప్రైవేటు వ్యక్తుల నుంచి యాభై ఒక్క వేల మూడు వందలు స్వాధీనం చేసుకున్నారు. ఇతర ప్రాంతాల్లోనూ మరో మూడు వేల పట్టుబడింది. దీపావళి పండుగ సందర్భంగా తెలంగాణ నుంచి పొరుగు రాష్ట్రాలకు వెళ్లే వాహనదారుల నుంచి కొందరు సిబ్బంది అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులతో ఏసీబీ చర్య చేపట్టినట్టు తెలుస్తోంది. సరిహద్దు జిల్లాల్లోని చెక్పోస్టులపై నిఘాను మరింత కట్టుదిట్టం చేసినట్లు అధికారులు తెలిపారు.